మంత్రాలయం శ్రీమఠం పాలకులు, పీఠాధిపతులు మంత్రాలయం నియోజకవర్గ సమస్యలు పట్టించుకోలేకపోవడంతోనే విద్యా, వైద్యం, ఎస్సీ, బీసీ అభివృద్ధి మూగబోయి దేశంలో నిరక్షరాస్యతలో మొదటి స్థానం ఉంది. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో బాలుర బాలికలకు ఆరు నుండి పన్నెండవ తరగతి వరకు చదువుకోవడానికి ఎస్సీ గురుకుల పాఠశాలకు స్థలం చూపించి నిర్మాణం చేపట్టాలి. బాలుర బాలికలకు ఆరు నుండి పన్నెండవ తరగతి వరకు చదువుకోవడానికి మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాలకు స్థలం చూపించి నిర్మాణం చేపట్టాలి. మంత్రాలయంలో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలి. బాలుర బాలికల ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి. మంత్రాలయం టౌన్ నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవనమునకు మంత్రాలయం సర్వే నెంబర్స్ రెండు వందల డెబ్బై తొమ్మిది ఒకటి పాయింట్ ముప్పై నాలుగు నూట ముప్పై ఒకటి బార్ ఒకటి జీరో పాయింట్ ఐదు తొమ్మిది రెండు వందల ఎనభై బార్ ఒకటి బి జీరో పాయింట్ అరవై నాలుగు ఎకరముల ప్రభుత్వ భూమి ఉన్నది. ఇందులో రెండు ఎకరాల స్థలమును సర్వే చేయించి అంబేద్కర్ భవనం కొరకు స్థలం కేటాయించి నిర్మాణం చేయాలని నేడు స్థానిక ఎంఆర్ఓ రమాదేవి, ఎంపీడీఓ నూర్జహాన్ గార్లకు వినతి పత్రం ఇచ్చి ఈ సందర్భముగా జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ, భీమ్ ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గర్జీ హనుమన్న మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ మంత్రాలయం నియోజకవర్గం నాయకులు అనిల్ కుమార్ బాలుర బాలికల డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలి, వంద పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయాలి, అంబేద్కర్ భవనం కొరకు స్థలం చూపించి నిర్మాణం చేపట్టాలని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జై భీమ్ ఎంఆర్పీఎస్ మంత్రాలయం మండల నాయకులు నరసింహులు, ప్రకాష్ వగరూరు, వి తిమ్మాపురం, చెట్నాపల్లి, సౌలహల్లి, సూగూరు గ్రామ నాయకులు, స్కూల్ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నియోజకవర్గంలోన మరి మనకి దాదాపుగా ఎస్సీ గురుకుల పాఠశాల అయితేమి, బీసీలకి మహాత్మా జ్యోతిరావు కళాశాల అయితేమి, ఈ ప్రజానికానికి మంత్రాలయ నియోజకవర్గ ప్రజానికానికి వంద పడకల ఆసుపత్రి అయితేమి, బాలుర బాలికలు చదువుకోవడానికి డిగ్రీ కళాశాల అయితేమి, అదే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ భవన నిర్మాణం కొరకు స్థలం అయితేమి లేదు. అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మరి ఎలాంటిది కూడా నోచుకోలేదు. ఇంత వంద పడకల ఆసుపత్రి లేదు. మరి పిల్లలు బీసీలు మైనార్టీలు చదువుకోవడానికి ఆరో తరగతి నుండి పన్నెండో ఎస్సీలు కూడా పాపులేషన్ ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఉంది. వాళ్ళు చదువుకోవడానికి కూడా ఇక్కడ ఎస్సీ గురుకుల పాఠశాల లేదు. మరి చూస్తా ఉంటే నిన్న మంత్రాలయ మండలం బూదూరు గ్రామంలోన ఐదో తరగతి మహిళా విద్యార్థి కేజీబీవీలోన సీట్ రాలేదని కూడా ఆమె ఎక్కడో మరి ఐజా ఐజాకి వెళ్ళి కూడా కర్ణాటక ప్రాంతానికి వెళ్ళి శ్రీపతి కూడా వెళ్ళి ఆ పాప ఐదో ఆరో తరగతి కూడా అడ్మిషన్ రాక శ్రీపతికి వలస వెళ్ళింది. వర్గంలోన ఈ నియోజకవర్గంలోన చదువు లేక వెనుకబడిన ప్రాంతం. రాష్ట్రంలోన నిరక్షరాస్యత ఎక్కువ ఉన్నది మంత్రాలయం నియోజకవర్గం. నిరక్షరాస్యత ఎక్కువ ఉన్నప్పటికైనా కానీ ఒక్క బీసీకి ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి చదువుకోవడానికి మహాత్మా జ్యోతిరావు పూలే మరి గురుకుల పాఠశాలను కానీ, ఎస్సీ కానీ మరి ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి చదువుకోవడానికి గురుకుల పాఠశాల కానీ, అదే విధంగా డిగ్రీ కళాశాలను కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా ఏర్పాటు చేయలేని దుర్మార్గమైన చర్య ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ఉంది. నిజానికి కానీ ఇక్కడ ఈ మంత్రాలయం నియోజకవర్గం అక్షరాస్యతలో వెనుకబడింది కాబట్టి అభివృద్ధి ఏమాత్రం లేకపోవడంతో ఈ దేశానికి ఒక చెంప పెట్టలాంటిదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తారా. ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థుల కొరకు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాల కొరకు కానీ ఉక్కుపాదంగా మంత్రాలయం నియోజకవర్గం నుంచి ఇక్కడ అణిచివేత గాని, ప్రశ్నించే స్థాయి గాని, పోరాటం చేసే స్థాయి గాని లేకపోతే ఇక్కడ అణిచివేస్తున్నారు. అటువంటి ఈ మంత్రాలయం నియోజకవర్గం నుండి మరి విప్లవ పోరాటాన్ని కూడా ఢిల్లీ కూడా చాటడం జరిగింది. మరి చాటితే కూడా ఇంతవరకు కూడా ఇక్కడ ఏమాత్రం కూడా స్కూళ్ళు కూడా ఏర్పాటు చేయలేదు. ఇక్కడ నేను పీఠాధిపతి గారిని కూడా ఒకటి అడుగుతున్నా, అయ్యా మంత్రాలయం పుణ్యక్షేత్రం అంటే దేవుడు మా రాఘవేంద్ర స్వామి గాని మా మంచాలమ్మ దేవత గాని వాళ్ళకి మేము రోజు మొక్కుకుంటాం. ఇక్కడ మీ మీరు అర్జీలే కనపడుతున్నవి, మీ కమ్యూనిటీలే కనపడుతున్నవి. మా విద్యార్థులు బీసీ మైనార్టీ ఓసీ కులాలు చదువుకోవడానికి ప్రభుత్వం తరపు నుంచి ఒక్క స్కూల్ గాని మరి ఒక్క హాస్పిటల్ గాని లేకపోవడంతో చాలా మేము ఈ రోజు సిగ్గుతో తలదించుకుంటున్నాం. అయ్యా పీఠాధిపతి గారు, ఇప్పుడైనా మీరు ప్రభుత్వానికి సహకరించండి మంత్రాలయంలోన, ఎందుకంటే అక్షరాస్యతలో వెనుకబడింది. అదే విధంగా ఈ నియోజకవర్గంలో నాలుగు మండలాలు, ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలు కూడా మరి ఎవరికైనా అనారోగ్యం.